నమస్తే. బాగా హిట్ అయిన ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, గంగ పూర్తిగా చంద్రముఖిలా మారిపోయింది అని. ఇక్కడ మారిపోబోతుంది. ఇంకొక సామెత ఉంటుంది, మేసే కూ కూసే గాడిద వచ్చి మేసే గాడిదని జడగొట్టిందంట. కానీ నేను చెప్పబోయే విషయంలో ఏం జరుగుతుందంటే, ఈ మేసే గాడిదే కూసే గాడిద దగ్గర పోయి చెడిపోయింది, చెడిపోబోతుంది. అదేదో కాదు, Saudi Arabia. Saudi Arabia పాకిస్తాన్తో ఒక రక్షణ ఒప్పందం చేసుకొని, మా ఇద్దరిలో ఎవరిపై దాడి చేసినా మాపై దాడి చేసినట్టే అని చెప్పి దీనిపై పెద్ద ఎత్తున మీడియాలో మీరు కథనాలు చూసే ఉంటారు, దీనివల్ల భారత్కి ఏం జరుగుతుంది అని. ఓ గతంలో పాకిస్తాన్ అమెరికా అమెరికాతోటి కూడా ఈ ఒప్పందంలో ఉన్నప్పుడే మనం పాకిస్తాన్పై యుద్ధం చేసాం నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో. అప్పుడు అమెరికా కిక్కుమని కూడా అనలేదు, నాకేం సంబంధం లేనట్టుగానే ఉండిపోయింది. కాబట్టి ఇప్పుడు మనం పాకిస్తాన్పై రేపటి రోజు యుద్ధానికి దిగితే Saudi Arabia ఉరికొస్తుందని మనం ఏం అనుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ అవసరం Saudi Arabia ది. కాకపోతే ఆ అవసరం తీరడం కోసం ఎవరితో స్నేహం చేస్తున్నాం అనేది కూడా ముఖ్యం. ఇది ఒక పతనం దిశగా Saudi Arabia ముందుకెళ్తున్నట్టు కనబడుతుంది. ఎందుకంటే గల్ఫ్ రీజన్లో నేనంటే నేను డామినేట్ చేయాలి అన్న భావన నలభై ఏళ్ళ నుంచి ఎప్పుడైతే ఈ ఆయిల్ బయటికి రావడం జరిగిందో గల్ఫ్లో, అప్పటి నుంచి కూడా గల్ఫ్ దేశాల మధ్య ఒక ఆధిపత్యం అనేది, దానికోసం ఎక్కువసార్లు అమెరికా సహారా తీసుకోవడం, అమెరికా వెనకాల నిలబడి ఆటలాడడం, ఇవన్నీ కూడా అరబ్ దేశాలు చేస్తూ వచ్చింది. ఇప్పుడు కొత్తగా పాకిస్తాన్తో సౌదీ ముఖ్యంగా హూతీ రెబల్స్ కోసం, హూతీల నుంచి తను పోరాడాల్సి రా రావాల్సి వస్తే పూర్తి స్థాయిలో, ఇప్పుడు అంత ప్రత్యక్ష యుద్ధం వాళ్ళతో జరగట్లేదు సౌదీకి. కానీ రేపటి రోజు పెద్ద ఎత్తున వాళ్ళని ఎదుర్కోవాల్సి వస్తే తన దగ్గర అంత సైనిక శక్తి లేదు కాబట్టి కిరాయి గుండాలను ముందే బుక్ చేసి పెట్టుకున్నట్టుగా పాకిస్తాన్ ఆర్మీని బుక్ చేసేసుకున్నది సౌదీ. పాకిస్తాన్ కావాల్సింది ఏంది? డాలర్లు కావాలి, పైసలు లేవు, ఇల్లు గడుస్తానికి డబ్బు లేదు, ఏం చేయాలి? అన్నీ అమ్మాలి. పాకిస్తాన్ ఆర్మీ దేశంలో, ప్రపంచంలో అన్ని దేశాలకు ఒక ఆర్మీ ఉంటుంది, ప్రభుత్వాలకు, అన్ని ప్రభుత్వాలకు ప్రపంచంలో ఒక ఆర్మీ ఉంటుంది. కానీ పాకిస్తాన్లోనే రివర్స్గా ఆర్మీకి ఒక ప్రభుత్వం ఉంది. అక్కడ ప్రభుత్వాన్ని నడిపించేది ఆర్మీయే ఎప్పటి నుంచో, నలభై యాభై ఏళ్ళ నుంచి అక్కడ అదే తంతు. అక్కడ గుండు సూది నుంచి టైర్ వరకు అన్ని, కూల్ డ్రింక్ నుంచి డైరీ బర్రెలు కూడా, బర్రెపాలు కూడా అమ్ముతుంది పాకిస్తాన్ ఆర్మీ. వాళ్ళకు లేని దందా లేదు పాకిస్తాన్ ఆర్మీకి.
అది ఆర్మీ కాదు అసలు, ఇక అదొక పెద్ద కంపెనీ. అది ఆర్మీ చీఫ్గా పనిచేసిన ప్రతి ఒక్కడు వన్ టర్న్ ఓవర్ అయిపో వన్ టర్న్ వన్ టర్న్ అయిపోగానే ఆస్ట్రేలియాకో, ఇంగ్లాండ్కో, న్యూజిలాండ్కో, అమెరికాకో వెళ్ళిపోతాడు వందల కోట్లు తీసుకొని. పెద్ద లిస్టే ఉన్నది అట్లా బయటి దేశాల్లో ఉన్న ఎక్స్ ఆర్మీ చీఫ్లు పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు. అటువంటి వాళ్ళకేం మతలబు? అగ్రిమెంట్ చేసుకుంటారు. ఇప్పుడు అవసరమైతే చలో రెండు డివిజన్లు పోవాలి అంటే ఓ రెండు డివిజన్ల సైనికుల్ని పంపించేస్తారు, పోయి చావండ్రా మీరు అని. వీడు జనరల్ వందల కోట్లు లోపల వేసుకుంటారు. ఎన్నో విదేశాల్లో, న్యూజిలాండ్లోనో, ఆస్ట్రేలియానో, బ్రిటన్లోనో ఎక్కడో ఆస్తులు కూడా పెడతారు. వన్ టర్మ్ అయి వన్ టర్న్ అయిపోగానే నెక్స్ట్ తనకు అనుకూలంగా ఉండేవానికి ఒకనికి ఛార్జ్ ఇచ్చేసి తన కమిషన్ అంతా ప్యాక్ చేసుకొని వాడు వెళ్ళిపోతాడు. ఇదే తంతు పాకిస్తాన్ ఆర్మీది. కాబట్టి దీనిపై పెద్దగా మనం భయపడాల్సిన విషయం ఏమి లేదు. ఇక్కడ పాకిస్తాన్ ఆర్మీ సౌదీకి అమ్ముడు పోయింది అన్నట్టు లెక్క ఇది. ఇదేదో సౌదీ పాకిస్తాన్లు రెండు ఒక్కటైనాయి. నేను నా వీడియో కూడా ఒకడు కామెంట్ పెట్టిండు ఒక పది పదిహేను రోజుల క్రితం, ఒక ఇరవై రోజులు అయి ఉంటుంది. కామెంట్ పెట్టి వాడు దీన్నే ఇదే దాన్ని ప్రొజెక్ట్ చేసిండు. వానికి ఇన్ఫర్మేషన్ ఉన్నట్టుంది, చెప్పినట్టుండు సౌదీ రాజు ఈయనకు, బొనిరోడే పెట్టిండు, ఆ ఇస్లామిక్ ప్రపంచానికి పాకిస్తాన్ రారాజు కాబోతుంది, న్యూక్లియర్ బాంబు ఉండడం వల్ల ఇస్లామిక్ దేశాలన్నీ పాకిస్తాన్ నాయకత్వంలో ప్రపంచాన్ని జయిస్తాయి అది ఇది అని. అరే నీ ఇస్లామిక్ న్యూక్లియర్ బాంబు మొన్న ఏమైందో అందరు ప్రపంచమే చూసింది. ఆ న్యూక్లియర్ బాంబులు ఏడునే అక్కడనే అటాక్ చేసింది ఇండియా దెబ్బకి. ఇప్పుడు మొన్న పాకిస్తాన్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టరే స్టేట్మెంట్ ఇచ్చిండు ఓపెన్గా, అమెరికా వల్ల సీజ్ ఫైర్ కాలేదు ఇండియా పాకిస్తాన్ల మధ్య, మేమే భారత్ని వేడుకున్నాం కాల్పులు ఆపండి అని పాకిస్తాన్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ చెప్పిండు. మీ న్యూ ఇస్లామిక్ న్యూక్లియర్ బాంబు ఎప్పుడో తుస్సుమన్నది, దాని ఫ్యూజులు లేవు, దానికి బాంబు ఉంది కానీ దానికి అది ఫైర్ కావాల్సిన ఫ్యూజ్ లేదు, అది ఎవరిది అవన్నీ అంతా తెలుసు, అది అంతా అమెరికా అమెరికా నడిపిస్తున్న కథ అంతా అది. కాబట్టి ఇక్కడ Saudi Arabia ఇండియాకి అగెనిస్ట్ ఏదో చేస్తుంది అన్నంత సీన్ ఏం లేదు. వాళ్ళకి అక్కడ ఆ హూతీ రెబల్స్ని ఎదుర్కోవడమే చేతగాక పాకిస్తాన్ సైనికుల్ని కాంట్రాక్ట్ తీసుకుంటున్నారు. ఇంకా వాళ్ళు భారత్కి వ్యతిరేకంగా ఏదో చేస్తారని మాత్రం అనుకోవాల్సిన అవసరం లేదు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.